శ్రీ గురుభ్యో నమః. జై శ్రీమన్నారాయణ అండి. ఈరోజు మనం ద్వాదశ రాశుల గురించి తెలుసుకుందాం. ముప్పై ఒకటో తారీఖు ఎనిమిదో నెల రెండు వేల ఇరవై ఐదు ఆదివారం మొదలుకొని ఆరో తారీఖు తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదు శనివారం వరకు మరి ద్వాదశ ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతుంది, మరి వారు ఏ ఏ పరిహారాలు చేసుకుంటే బాగుంటుంది అనేటువంటి విషయాన్ని మనం ఈరోజు తెలుసుకుందాం. మొట్టమొదటిగా మేషరాశి. ఈ మేషరాశి వారికి మిశ్రమ ఫలితాలు కనబడుతున్నాయి. ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగుతారు. ఉద్యోగ వ్యాపారాల్లో కొన్ని ముఖ్యమైనటువంటి అవకాశాలు వచ్చే వస్తూ ఉంటాయి. కొత్త పనుల్లో కొత్త అడ్డంకులు ఎదురయ్యిన కొత్త అడ్డంకులు ఎదురైనప్పటికీ చివరికి విజయవంతం అవుతూ ఉంటారు. కుటుంబ సభ్యుల సహకారం అనేటువంటిది లభిస్తూ ఉంటుంది. ఆర్థిక పరంగా కొంత ఆదాయం వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. కొంత ఖర్చులు ఎక్కువైనప్పటికీ పెద్దగా ఇబ్బంది అనేటువంటిది ఉండదు. సోదరులతో అనుకూలంగా ఉంటారు. ఆరోగ్యపరంగా అలసట, తలనొప్పి కలిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఎక్కువసేపు విశ్రాంతి తీసుకోవడం అవసరము. వాహనంలో జాగ్రత్త అవసరము. విద్యార్థులు చదువులో దృష్టి పెడితే మంచి ఫలితాలు పొందేటువంటి అవకాశం ఉంటుంది. ప్రేమ దాంపత్య జీవితంలో ఆనందకరమైనటువంటి వాతావరణం నెలకొంటుంది. ప్రయాణాలు అనుకూలంగా సాగుతాయి. భగవంతుని పూజలు హోమాలు చేయాలనుకుంటూ ఉంటారు. పరిహారం: మంగళవారం నాడు ఆంజనేయ స్వామి దేవుని దర్శించుకొని బెల్లము, నువ్వులు నైవేద్యం చే పెడితే శుభ ఫలితాలు పొందేటువంటి అవకాశాలు ఉంటాయి. ఇక వృషభ రాశి. ఈ వృషభ రాశి వారికి ఈ వారాంతంలో అనుకూలమైనటువంటి ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. వ్యాపారంలో మంచి లాభాలు వచ్చేటువంటి అవకాశాలున్నాయి. కొత్త సంబంధాలు ఏర్పడుతూ ఉంటాయి. ఉద్యోగంలో ఉన్నవారికి ఉన్నతాధికారుల సహకారం లభిస్తూ ఉంటుంది. పదోన్నతి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కుటుంబ సభ్యులతో సత్సంబంధాలు ఉంటాయి. పిల్లలు అభివృద్ధిలోకి వచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి. పిల్లల్ని చూసి ఆనందపడేటువంటి తత్వం ఉంటుంది. అనుకోని శుభవార్తలు వస్తూ ఉంటాయి. ఆర్థిక పరంగా కొంత స్థిరత్వం ఏర్పడుతూ ఉంటుంది. ఆరోగ్యపరంగా చిన్న చిన్న సమస్యలు ఉన్నప్పటికీ తప్ప పెద్ద ఇబ్బందులు అనేటువంటివి ఏవి ఉండవు. వాహన ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. విద్యార్థులు కృషి చేస్తే ఫలితాలు పొందుతారు.
ప్రేమ సంబంధాలు అనుకూలంగా ఉంటాయి. దాంపత్య జీవితంలో సంతోషం అనేటువంటిది నెలకొంటుంది. ఇక ప్రయాణాలు చేసినట్టయితే దానిపైన లాభాలు వస్తూ ఉంటాయి. మాతృదేవి పూజలు ఆసక్తి పెరుగుతూ ఉంటుంది. అమ్మవారి పూజలపై ఆసక్తి అనేటువంటిది చూపుతారు. శుక్రవారం దుర్గాదేవిని పూజించి పసుపు అక్షంతలు సమర్పించి పసుపు అక్షంతలు వేసి దుర్గాదేవిని పూజించుకుంటే మంచి ఫలితాలు కలుగుతాయి. ఇక మిథున రాశి. ఈ మిథున రాశి ఈ వారాంతంలో మిథున రాశి వారికి శుభప్రదమని చెప్పుకోవచ్చును. కొత్త అవకాశాలు వస్తాయి. ఉద్యోగంలో పదోన్నతి అవకాశాలు ఉంటాయి. వ్యాపారంలో లాభం అనేటువంటిది ఏర్పడుతుంది. పెద్దల ఆశీస్సులు లభిస్తాయి. కుటుంబంలో సంతోషం అనేటువంటిది ఉంటుంది. కొత్త ఆస్తి భూములు కొనేటువంటి అవకాశం ఉంటుంది. ఆర్థిక పరంగా కొంత ఒత్తిడి ఉన్నా చివరికి సర్దుబాటు అవుతూ ఉంటుంది. ఆరోగ్యపరంగా జాగ్రత్త అవసరమని చెప్పవచ్చును. చర్మ సంబంధ సమస్యలు వచ్చేటువంటి అవకాశాలుంటాయి. విద్యార్థులు కృషిలో విజయాలు సాధిస్తారు. ప్రేమ వ్యవహారాలు అనుకూలంగా ఉంటాయి. ప్రయాణాలు చేసినట్టయితే అన్ని ప్రయాణాలు కూడా శుభప్రదంగా ఉంటాయి. ఆధ్యాత్మికంగా విష్ణువుపై భక్తి పెరుగుతూ ఉంటుంది. పరిహారం బుధవారము విష్ణువును పూజించి తులసీ దళాలు సమర్పిస్తే శుభ ఫలితాలు పొందేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇక కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశి వారికి వారా వారా వారాంతం లోపల మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. ఉద్యోగ వ్యాపారాల్లో కొన్ని అవాంతరాలు ఏర్పడుతూ ఉంటాయి. ఎదురయ్యేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. కానీ సహనం వహిస్తే మంచి ఫలితాలు పొందేటువంటి అవకాశం ఉంది. కుటుంబంలో చిన్న చిన్న కలహాలు రావచ్చు. కానీ పెద్దల సహకారంతో పరిష్కారం అనేటువంటిది అవుతుంది. ఆర్థిక పరంగా ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. ఆరోగ్యపరంగా జాగ్రత్తలు అనేటువంటివి అవసరము. కడుపు సంబంధ సమస్యలు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. విద్యార్థులు కృషి చేస్తే మంచి ఫలితాలు పొందుతారు. ప్రేమ జీవితంలో అపోహాలు వచ్చేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. ఇక ప్రయాణం అవసరమైతే మాత్రం అత్యవసర పరిస్థితుల్లో మాత్రం ప్రయాణం చేయడం ఉత్తమం. ఆధ్యాత్మికంగా శివపూజ శివుణ్ణి పూజించడం వల్ల మంచి ఫలితాలు కలుగుతాయి. ఇక సోమవారం శివలింగానికి పాలాభిషేకం చేస్తే మంచి ఫలితాలు లభిస్తాయి. ఇక సింహరాశి. ఈ సింహరాశి వారికి వారాంతం లోపల అనుకూల ఫలితాలున్నాయి. పనుల్లో విజయాలు సాధిస్తూ ఉంటారు. గౌరవం ప్రతిష్ట పెరుగుతూ ఉంటుంది. వ్యాపారంలో లాభాలు వస్తాయి. కుటుంబంలో ఆనందం అనేటువంటిది ఉంటుంది. పిల్లల ప్రగతిని చూసి సంతోషిస్తూ ఉంటారు. పిల్లలు ఎదుగుతూ ఉంటే ఆర్థిక పరంగా కొత్త ఆదాయం అనేటువంటిది వస్తూ ఉంటుంది.
ఆరోగ్యపరంగా శక్తి ఉత్సవం ఉంటుంది. చిన్న చిన్న సమస్యలు తప్ప పెద్ద ఇబ్బందులేమీ ఉండేటువంటి అవకాశం లేదు. ఇక విద్యార్థులు చదువులో విజయం సాధిస్తారు. ప్రేమ జీవితంలో ఆనందం అనేటువంటిది ఉంటుంది. ప్రయాణాలు, ఏ ప్రయాణం చేసినా విజయం అనేటువంటిది లభిస్తూ ఉంటుంది. ఆధ్యాత్మికంగా సూర్యునికి ఆరాధన చేసుకుంటే మంచి ఫలితాలు పొందుతూ ఉంటారు. ఆదివారం సూర్యనారాయణకి జలాభిషేకం చేసి ఎరుపు పుష్పములు సమర్పించినట్టయితే మంచి ఫలితం కలుగుతూ ఉంది. ఇక కన్యారాశి. ఈ కన్యారాశి వారికి ఈ వారాంతంలో మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. ఉద్యోగ వ్యాపారాల్లో కొంత ఒడిదుడుకులు ఉంటూ ఉంటుంది. ఒత్తిడి పెరుగుతూ ఉంటుంది. కానీ కృషితో విజయం సాధిస్తూ ఉంటారు. కుటుంబంలో చిన్న చిన్న విభేదాలు వస్తూ ఉన్నా కానీ వాటి పరిష్కారం అనేటువంటిది దొరుకుతూ ఉంటుంది. ఆర్థిక పరంగా కొంత లాభం అనేటువంటిది కలుగుతుంది. ఆరోగ్యపరంగా జాగ్రత్త అవసరం. చలి, దగ్గు, జలుబు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. విద్యార్థులు కష్టపడి చదివితే మంచి ఫలితాలు పొందుతూ ఉంటారు. దాంపత్య జీవితంలో అనుకూలత నెరవేరుతూ ఉంటుంది. ఇక ప్రయాణ విషయానికి వస్తే ఏ ప్రయాణం చేసినా కానీ మిశ్రమ ఫలితాలు చూపిస్తున్నాయి. వీరు దుర్గామాతను పూజిస్తే మంచి ఫలితాలు కలుగుతాయి. ప్రతి బుధవారం దుర్గామాతకు పసుపు సమర్పిస్తే శుభం ఫలితాలు ఉంటాయి. కాబట్టి దుర్గాదేవి ఆరాధన వల్ల వీరికి పరిష్కారాలు అనేటువంటివి దొరుకుతూ ఉంటాయి. ఇక తులారాశి. ఈ తులారాశి వారికి అనుకూల ఫలితాలు అని చెప్పవచ్చును. వ్యాపారంలో లాభం అనేటువంటిది ఉంటుంది. ఉద్యోగంలో ఉన్నవారికి పదోన్నతి అవకాశాలున్నాయి. ఎన్ని రోజుల నుంచో ప్రమోషన్ కోసం ఎదురు చూస్తున్న వారికి వచ్చేటువంటి అవకాశాలున్నాయి. కుటుంబంలో సంతోషం అనేటువంటిది ఉంటుంది. పెద్దల ఆశీస్సులు లభిస్తాయి. ఆర్థిక పరంగా అనుకోని లాభాలు వస్తాయి. ఆరోగ్యపరంగా కొంత జాగ్రత్త అనేటువంటిది అవసరము. కీళ్ళ నొప్పులు కలిగేటువంటి అవకాశాలున్నాయి. ఇక విద్యార్థులు కృషితో విజయాలు సాధిస్తారు. ప్రేమ జీవితంలో సంతోషం ఉంటుంది. ప్రయాణాలు లాభదాయకంగా ఉంటాయి. ఆధ్యాత్మికంగా లక్ష్మీదేవిని పూజించినట్టయితే మంచి ఫలితాలు కలుగుతాయి. శుక్రవారం లక్ష్మీదేవిని పూజించి పాలతో అభిషేకం చేస్తే మంచి ఫలితాలు కనిపిస్తాయి. ఇక వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశికి వారాంతం లోపల మిశ్రమ ఫలితాలు మరియు మంచి ఫలితాలు చూపిస్తుంది. కొద్దిగా ఒడిదుడుకులు ఉన్నప్పటికీ మంచి ఫలితాలు వస్తాయని చెప్పుకోవచ్చు. వ్యాపారంలో లాభాలు కలిగిస్తూ ఉంటుంది. ఉద్యోగంలో ఉన్నవారికి శుభవార్తలు వింటూ ఉంటారు. ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నటువంటి వారికి ఉద్యోగం వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కుటుంబంలో అనుకూల వాతావరణం ఉంటుంది. బంధువుల సహాయం లభిస్తుంది. ఆర్థిక పరంగా కొత్త ఆదాయం అనేటువంటిది ఏర్పడుతూ ఉంటుంది.
ఆరోగ్యపరంగా శక్తి ఉత్సవం అనేటువంటిది ఉంటుంది. చెయ్యాలనేటువంటి కుతూహలం ఉంటుంది. విద్యార్థులు శ్రద్ధ పెడితే మంచి ఫలితాలు పొందేటువంటి అవకాశాలు ఉన్నాయి. ప్రేమ సంబంధాలు బలపడుతూ ఉంటాయి. ఇక ప్రయాణ విషయానికి వస్తే ఏ ప్రయాణం చేసినా కానీ విజయం అనేటువంటిది ఉంటుంది. ఆధ్యాత్మికంగా సుబ్రహ్మణ్య స్వామిని పూజిస్తే మంచి ఫలితాలు కలుగుతాయి. మంగళవారం సుబ్రహ్మణ్య స్వామికి పాలు పానకాలు సమర్పించినట్టయితే మంచి ఫలితాలు కలుగుతాయి. ఇక ధనస్సు రాశి. ఈ వారం ధనస్సు రాశి వారికి శుభప్రదమని చెప్పుకోవచ్చును. పెండింగ్లో ఉన్నటువంటి పనులన్నీ కూడా పూర్తవుతాయి. కొత్త అవకాశాలు ఏర్ప వచ్చేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. వ్యాపారంలో లాభం అనేటువంటిది కలుగుతూ ఉంటుంది. కుటుంబంలో ఆనందం ఉంటుంది. పెద్దల ఆశీస్సులు లభిస్తాయి. ఆర్థిక పరంగా అనుకోని లాభాలు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఆరోగ్యపరంగా జాగ్రత్త అవసరం. కడుపుకు సంబంధించినటువంటి సమస్యలు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. విద్యార్థులు చదువులో విజయాలు సాధిస్తూ ఉంటారు. దాంపత్య జీవితంలో అనుకూలత అనేటువంటిది చాలా అవసరం. ఏ ప్రయాణ ఏ ప్రయాణాలు చేసినా అనుకూలము. ఎక్కడికైనా వెళ్ళాలని పెండింగ్లో ఉన్నటువంటిది వెళ్ళేటువంటి అవకాశాలు ఉంటాయి. వీరు గురువుకు పూజ చేసుకున్నట్టయితే మంచి ఫలితాలు కలుగుతాయి. గురువారం దత్తాత్రేయ స్వామిని పూజించినట్టయితే, శనగల ప్రసాదం సమర్పించినట్టయితే మంచి ఫలితాలు కలుగుతాయి. ఇక మకర రాశి వారికి ఈ వారం మకర రాశి వారికి మిశ్రమ ఫలితాలు ఉంటాయని చెప్పవచ్చును. ఉద్యోగ వ్యాపారాల్లో ఒడిదొడుకులు ఉంటాయి. ఒత్తిడి పెరుగుతూ ఉంటుంది. కానీ చివరికి విజయం సాధించేటువంటి అవకాశాలు ఉన్నాయి సహనంతో. కుటుంబంలో కార్య శుభకార్యాలు జరిగేటువంటి అవకాశాలున్నాయి. ఆర్థిక పరంగా లాభాలు వస్తూ ఉంటాయి. ఆరోగ్యపరంగా జాగ్రత్త అనేటువంటిది అవసరము. మానసిక ఒత్తిడి ఉంటూ ఉంటుంది. విద్యార్థులు శ్రద్ధ పెడితే చదివితే శ్రద్ధ పెట్టి చదివితే మంచి ఫలితాలు పొందుతూ ఉంటారు. ప్రేమ జీవితంలో చిన్న చిన్న కలహాలు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. కానీ ఏ ప్రయాణాలు చేసినా కానీ మిశ్రమ ఫలితాలు చూపిస్తూ ఉన్నాయి. వీరు శనైశ్వరుణ్ణి పూజ చేసుకున్నట్టయితే మంచి ఫలితాలు కలుగుతాయి. శనివారం శనైశ్వరునికి నువ్వుల నూనె దీపం వెలిగించి నువ్వుల నూనెతో అభిషేకం చేసుకుంటే మంచి ఫలితాలు పొందుతూ ఉంటారు. ఇక కుంభరాశి వారు. ఈ కుంభరాశి వారికి ఈ వారం అనుకూల ఫలితాలు ఉన్నాయి. కొత్త ప్రాజెక్టులు మొదలవుతాయి. వ్యాపారంలో లాభాలను చూపిస్తూ ఉంది. కుటుంబంలో ఆనందం అనేటువంటిది ఉంటుంది. సోదరులతో విభేదాలు పొందేటువంటి అవకాశాలు ఉన్నాయి. సోదరులతో విభేదాలు తొలగిపోతూ ఉంటాయి. ఆర్థిక పరంగా కొత్త ఆదాయం వస్తూ ఉంటుంది. ఆరోగ్యపరంగా శక్తి ఉత్సాహం అనేటువంటిది ఉంటుంది. విద్యార్థులకు మంచి ఫలితాలు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. ప్రేమ జీవితంలో ఆనందం అనేటువంటిది ఉంటుంది.
ఇక ప్రయాణాలు, ఏ ప్రయాణం చేసినా కానీ విజయదాయకం. ఎక్కడికైనా వెళ్ళాలనుకుంటే ఇప్పుడు మంచి సమయం అని చెప్పవచ్చును. ఇక వీరు కూడా శనైశ్వరుణ్ణి పూజ చేసుకున్నట్టయితే మంచి ఫలితాలు పొందుతారు. శనివారం శనైశ్వరునికి పూజ చేసి నల్ల నువ్వుల నూనె నల్ల నువ్వులు సమర్పించిన, నల్ల నువ్వుల నూనెతో అభిషేకం చేసుకున్న మంచి ఫలితాలు కనిపిస్తున్నాయి. ఇక ఈ వారం మీనరాశి వారికి ఈ వారం మిశ్రమ ఫలితాలు ఉన్నాయని చెప్పవచ్చును. కొత్త అవకాశాలు వస్తూ ఉంటాయి, కానీ కొన్ని అడ్డంకులు కూడా వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. వ్యాపారంలో మిశ్రమ ఫలితాలు చూపిస్తూ ఉంది. కుటుంబంలో సంతోషం ఉంటుంది. పిల్లల వల్ల ఆనందం పొందుతారు. ఆర్థిక పరంగా ఖర్చులు పెరుగుతూ ఉండేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఆరోగ్యపరంగా జాగ్రత్త అనేటువంటిది అవసరం. కంటి సమస్యలు, కండ్లు మండడము, కండ్ల దా కండ్లకెళ్ళి నీళ్లు గారడము, అలాంటి కంటి సమస్యలు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇక విద్యార్థులు శ్రద్ధ పెట్టి చదివితేనే మంచి ఫలితాలు కనిపిస్తున్నాయి. ప్రేమ జీవితంలో సంతోషం అనేటువంటిది ఉంటుంది. ఏ ప్రయాణం చేసినా శుభప్రదంగా ఉంటుంది. వీరు సాయిబాబా లేదా విష్ణువుని పూజించుకున్నట్టయితే మంచి ఫలితాలు కలుగుతాయి. గురువారం సాయిబాబా లేదా శనివారం నాడు వెంకటేశ్వర స్వామిని పూజించుకుంటే మంచి ఫలితాలు కలుగుతాయి. పసుపు పూలు పసుపు పూలతో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మరియు దక్షిణామూర్తిని పూజించుకుంటే మంచి ఫలితాలు పొందుతూ ఉంటారు. ఇది ఈ వారం రాశి ఫలితాలండి. వీటి రెమెడీలన్నీ కూడా చేసుకొని అందరూ కూడా మంచి ఫలితాలు పొందాలని చెప్పి ఆశిస్తున్నాను. నన్ను ఆదరిస్తున్న మీ అందరికి కూడా కృతజ్ఞతలండి. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.